హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జపహోమనిత్యాగ్ని తపములు చేసిన సరిరావు హరినామ స్మరణ కన్నా, తీర్థయాత్రలు కొన్ని తిరిగి సేవించిన సరిరావు హరినామ స్మరణ కన్నా, ఉపవాస వ్రతములు విడువక చేసిన సరిరావు హరినామ స్మరణ కన్నా, అశ్వమేధంబులు అమితముగా చేయ సరిరావు హరినామ స్మరణ కన్నా, అడవి లోపల ఆకులు అలుము తినుచు సంచరించిన ఫలమేమి సాధువర్యా, ఎంచి చూడగ ఇవి అన్ని ఏమి ఫలము సరిరావు హరినామ స్మరణ కన్నా.
భావము: నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే. ఈ సంసార సాగరాన్ని దాటి దాని సారమైన పరమాత్మను తెలుసుకుని దర్శించి అనుభూతి చెందడానికి నామస్మరణ కంటే వేరే ఉపాయం లేదు. నామంలో భగవంతుడు కాదు, నామమే భగవంతుడు. యజ్ఞయాగాలు, నిరతాగ్నిహోత్రం, తీర్థయాత్రలు, ఉపవాస వ్రతం, అశ్వమేధ యాగం ఇలా బహిర్ముఖంగా చేసిన వాటి వలన నామస్మరణ అనే ఒక వంతెన దొరుకుతుంది. ఆ వంతెనని ఎక్కి అంతర్ముఖం చేరేదాకా విడవద్దు. బహిర్ముఖం క్రతువులలోనే ఆగిపోవద్దు అని స్వామి హెచ్చరిస్తున్నారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.